నిలువరించాలి అనేటువంటి ఒక వైఖరితోనే ఇవాళ మనం పనిచేస్తున్నాం. జస్టిస్ గారు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ ఇక్కడ ఉన్నటువంటి హౌస్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయాలే. ఒక సుదీర్ఘకాలం ఈ విషయాలు చర్చించబడుతున్నాయి. విషయాలు అందరికీ తెలుసు, కానీ ఒక స్తబ్దత, ఒక వాక్యూమ్ అనేటువంటిదే సిస్టంలో ఉన్నది అనేటువంటిదే. దీన్ని బ్రేక్ చేయాలి, ఎలా బ్రేక్ చేయాలి అనేదే రాజకీయ సమస్య. కొంత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పరిస్థితి కొంత బ్రేక్ అయిన పరిస్థితి ఉంది, కానీ అఖిల భారత స్థాయిలో దీనికి ఒక బ్రేకింగ్ అనేది ఎట్లా అనేటువంటిదే మనం చూసాం. రైతు ఉద్యమం అనేటువంటిది వచ్చిన తర్వాతనే ఈ బీజేపీ మతతత్వ ధోరణికి, ఈ అశ్వమేధ యాగానికి బ్రేక్ అనేటువంటిది పడ్డది. అంతకు ముందు దానికి ఎదురు లేదు. షాహీన్ బాగ్ ఎన్ఆర్సీ చట్టం గురించి చర్చించినప్పుడు షాహీన్ బాగ్ కూడా దానికి ఒక బ్రేక్ పడ్డది. తర్వాత రైతు ఉద్యమం కూడా ఒక బ్రేక్ పడ్డది. ఈ బ్రేక్ అనేటువంటిది ఇంకా అన్ని విషయాల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఫిర్ ఏక్ బార్ అనేటువంటి చర్చ నడుస్తున్నది. రెండు సార్లు అధికారంకి వచ్చి ప్రజా వ్యతిరేకమైన విధానాలు అనుసరించిన భాగం ఉన్న ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి, అపోజిషన్ సంబంధించి బలహీనత అనేటువంటిది సాగ్గా తీసుకొని ఫిర్ ఏక్ బార్ అనేటువంటి రాజకీయ చర్చ ఇవాళ జోరుగా సాగుతున్నది. దీనికి ఒక అడ్వాంటేజ్ రామ మంత్రం. అయోధ్యలో రాముడు, బాలరాముడి యొక్క ప్రతిష్ట అనేటువంటిది ఒక అడ్వాంటేజ్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. దేవుడు మతం అనేటువంటి దాని మీద ఎవరి విశ్వాసం వారిది, కానీ మతాన్ని రాజకీయం చేయడమే ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్య. మతము అనేటువంటి సబ్జెక్ట్ కాదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతం ఏదైతే ఉందో అది ప్రమోట్ చేసినటువంటి మనువాదం, శ్రమజీవులను శ్రామిక విభజన అనేటువంటిది చేసిన చాతుర్వర్ణ వ్యవస్థ, దాంతో తర్వాత శ్రమ జీవులందరినీ కూడా శ్రామికుల విభజనగా మార్చినటువంటి సిద్ధాంతం, పుట్టకనే ఒక సిద్ధాంతం చేసినటువంటి దాని మీదనే రాజకీయంగా ఈ దేశంలో ఉన్నటువంటి సమస్య మనువాదం. ఈ మనువాదం అనేటువంటిది ఇవాళ ప్రధానమైనటువంటిది ఇవాళ భారతదేశంలో ఉత్పత్తి సంబంధాలు ముందుకు సాగకుండా అడ్డుకుంటున్నటువంటి భాగం ఉన్నది. ఈ ఉత్పత్తి సంబంధాలు అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్నటువంటి భాగం ఏదైతే ఉందో, ఈ దేశం అభివృద్ధి చెందకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా ప్రజలందరికీ కూడా ఒక సమాన స్థాయిలో పంపిణీ అనేటువంటిది జరగకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చింది, అయినా పేదరికం అనేటువంటి చర్చ ఎందుకు సాగుతున్నది? ఎనభై కోట్ల మందికి ఉచిత బియ్యం ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తున్నది? ఇది మనం చర్చించాల్సినటువంటి విషయం. ఇలా సబ్సిడీల గురించి పోటీ పడి, ఈ ఉచితాలు సబ్సిడీలు పోటీ పడి పాలకవర్గ పార్టీలు పరిగెత్తుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఫిరేక్ బార్ అనేటువంటి దానికి ఉన్నటువంటి అవకాశం, ఇవాళ ఈ స్తబ్దత అనేటువంటిది ఎట్లా బ్రేక్ కావాలా అనేటువంటి సమస్య ఇవాళ మన ముందున్నటువంటి సమస్య. ఈ సమస్యను బ్రేక్ చేయడం అనేటువంటిది ఈ మతతత్వం, ఇవాళ హిందూ మతతత్వం అనేటువంటిది రాజకీయంగా ఇలా మూడు వందల డెబ్బై సీట్లు కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశాం కాబట్టి మాకు త్రీ సెవెంటీ కావాలి, ఎన్డీఏకు నాలుగు వందలు కావాలి. ఈ నాలుగు వందలు ఎందుకు కావాలి? అధికారం చెలాయించడానికి రెండు వందల డెబ్బై నాలుగు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు చాలు, ఇప్పటికి వచ్చింది సరిపోతుంది. కానీ ఇవాళ నాలుగు వందలు కావాలి. ఎందుకు నాలుగు వందలు కావాలి? ఈ దేశంలో ఎనభై శాతానికి మేము ప్రతినిధులం, మాకు నాలుగు వందలు కావాలి. ఈ నాలుగు వందలు కావాలి అనేటువంటి దానిలోనే ఒక దుర్మార్గం ఉన్నది, ఒక రాజకీయ దుర్మార్గం ఉన్నది. దేశంలో రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుట్ర ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని మార్చడం ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామిక హక్కులు, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల్లో ఉన్నటువంటి అవకాశాలు, రాజ్యాంగ రచనలో కింది వర్గాలకు కొన్ని హక్కులు వచ్చినటువంటి భాగాలు ఇవాళ ఈ రాజ్యాంగమే మారిస్తే, నాలుగు వందలు వాళ్ళకి సీట్లు ఇస్తే, రాజ్యాంగమే మారిస్తే ఏమి రాజ్యం అవుతుంది అది? ఈ దేశం ప్లూరలిజం ఉన్నది, బహుళత్వం ఉన్నది, అనేక మతాలు ఉన్నాయి. ఈ అనేక మతాలు ఉన్నటువంటి దేశాన్ని, అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నటువంటి దేశంలో, బహుళత్వం ఉన్నటువంటి దేశంలో ఈ ఏక చక్రాధిపత్యం అనేటువంటిది వెళ్ళినట్లయితే, ఈ నాలుగు వందల సీట్లు ఇస్తే, రాజ్యాంగమే మారిస్తే జరగబోయేది హిందూ రాజ్యం.
ఇవాళ శాఖలు, హిందూ శాఖలు ఏం ప్రచారం చేస్తున్నాయి? ఆర్ఎస్ఎస్ శాఖలు ఏం ప్రచారం చేస్తున్నాయి? హిందువుని హిందువుగా పుట్టినందుకు గర్వించాలా? ఎందుకు ఈ దేశంలో ఈ దరిద్రం ఉన్నందుకు గర్వించాలా? ఇన్ని కులాలుగా ఉన్నందుకు గర్వించాలా? ఇన్ని మతాలుగా ఉన్నందుకు గర్వించాలా? దేని కొరకు గర్వించాలి? ఎందుకు హిందూ మతంలో సంస్కరణలు తీసుకురాలేకపోయారు? అంబేద్కర్ సంస్కరణలు కూడా కోరాడు, హిందూ మతంతో చర్చలు జరిపాడు, కానీ ఎందుకు సంస్కరణలు రాలేకపోయినాయి? చాతుర్వర్ణ వ్యవస్థను ఎందుకు రద్దు చేయలేకపోయారు? వేల కులాలను ఎందుకు రద్దు చేయలేకపోయారు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా? దీనికి వీళ్ళ దగ్గర సమాధానం ఉందా? ఇలా రిజర్వేషన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయలే చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నది. ఇలా బీసీలకు ఇవాళ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. మేమెంత ఉన్నామో మాకంత వాటాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి వాళ్లకు ఎందుకు ఇవ్వలేకపోయారు? నూటికి యాభై శాతం ఉన్న స్త్రీలకు రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేకపోయారు?
అరే వాటర్ ఇస్తున్నా మరి.
అందుకొరకు ఈ దేశంలో మూడు వందల డెబ్బై నాలుగు వందలు అంటే అది సీరియస్ విషయం. రాబో కాలం ఈ రాజ్యాంగాన్ని మార్చి, ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా మార్చి చాతుర్వర్ణ వ్యవస్థను శాశ్వతం చెయ్యాలనుకుంటున్నారా? ఈ కుల వ్యవస్థను శాశ్వతం చెయ్యాలనుకుంటున్నారా? ఈ అభివృద్ధి నిరోధక రాజకీయ వ్యవస్థను శాశ్వతం చేయాలనుకుంటున్నారా? అది చెప్పాల్సినటువంటి బాధ్యత. హిందూ మతం గురించి చర్చ లేదు, దేవుడు మతం విశ్వాసానికి, కానీ హిందూ మతంలో ఉన్న అసమానతలకు సంబంధించిన సబ్జెక్టు మనం చర్చిస్తున్నాం. ఈ దేశంలో డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా అందరికీ సమానమైన అవకాశాలు ఎందుకు రాలేదు? అది రాజకీయ సమస్య. ఇవాళ రైతు ఉద్యమం ఎందుకు జరుగుతున్నది? ఎంఎస్పి చట్టం చట్టబద్ధత చేయమని అంటున్నారు. ఎందుకు వాగ్దానం చేశావు? ఐదు రాష్ట్రాల ఎన్నికలని ఆనాడు వాగ్దానం చేశావు. వాగ్దానం చేసి ఇవాళ ఏం చేస్తున్నావు? అది సాధ్యం కాదంటున్నావు. మూడు చట్టాలను రద్దు చేసినప్పుడు.